మార్కెట్లోకి కొత్తగా రెండు ఎలక్ట్రిక్ ఆటోలు, ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్కి ఇన్సూరెన్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే విఎల్ఎఫ్ కంపెనీ వాళ్ళు తమ V L F Tennis fifteen hundred electric scooter మోడల్ని అప్డేట్ చేసినట్టు తెలుస్తుంది. వీళ్ళు ఎగ్జాక్ట్ గా బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఎంత పెంచారనేది వివరాలు చెప్పలేదు, కానీ రేంజ్ మాత్రం పెంచారని చెప్తున్నారు. ప్రీవియస్ గా VLF Tennis electric scooter ఏదైతే ఉందో నూట ముప్పై కిలోమీటర్ వరకు రేంజ్ అని క్లెయిమ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆ రేంజ్ ని కాస్త నూట యాభై కిలోమీటర్లు పెరిగినట్టుగా చెప్తున్నారు. బట్ మరి ప్రీవియస్ గా వీళ్ళు చెప్తున్న బ్యాటరీ ప్యాక్ ఏదైతే ఉందో నూట ముప్పై కిలోమీటర్ రేంజ్ కి two point five kilometer battery pack capacity. But exact గా ఇప్పుడు ఎంత బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ పెంచారనే డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయలేదు. ఒకవేళ అదే టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి అయితే మాత్రం ఈ వన్ ఫిఫ్టీ కిలోమీటర్ రేంజ్ అనేది పాసిబిలిటీ అయ్యే అవకాశం చాలా తక్కువ అనమాట. ఈవెన్ వీళ్ళు ఏదైతే చెప్పారో ప్రీవియస్గా వన్ థర్టీ కిలోమీటర్స్ ఏదైతే ఉందో అది కూడా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేంజ్కి అంత రియలిస్టిక్గా వచ్చే అవకాశానికి కొంచెం దూరంగానే అనిపిస్తుంది. సో వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్లో అరవై ఐదు కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. మొత్తం మూడు మోడ్స్ అనేవి ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో కొత్త కలర్స్ కూడా యాడ్ చేసామని చెప్తున్నారు అనమాట. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ గురించి చెప్పలేదు కానివ్వండి, ఎల్ఎంపిఎఫ్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేసామని చెప్తున్నారు. దీని ద్వారా బెటర్ బ్యాటరీ సంబంధించిన హీట్ రెసిస్టెన్స్ అయితే ఉంటుంది, సేఫ్టీ కూడా పెరుగుతుందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే వాళ్ళ ప్రెస్ మీట్లు అయితే మెన్షన్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మనకి మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ లాంటివి కానివ్వండి, అలానే మనకి ఇతర స్మార్ట్ ఫీచర్స్ కూడా ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక ఈ అప్డేటెడ్ ఫీచర్స్ ఇచ్చినప్పటికి కూడా కంపెనీ వాళ్ళు ప్రీవియస్గా అయితే ప్రైస్ పెట్టారో లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ విషయం అయితే Piaggio కంపెనీ వాళ్ళు మార్కెట్లోకి రెండు కొత్త ఎలక్ట్రిక్ ఆటోస్ అయితే మార్కెట్లో తీసుకొచ్చారన్నమాట. Piaggio ఏప్ ఎలక్ట్రిక్ అల్ట్రా అలానే Piaggio ఏప్ సంబంధించిన సిటీ అంటే రెండు రెండు మోడల్స్ అయితే మార్కెట్లో తీసుకొచ్చారు. ఈ సిటీ ప్లస్ మోడల్ పరంగా చూసుకున్నట్లయితే ఇందులో ఎనిమిది కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అదే మనకి అల్ట్రా వేరియంట్ చూసుకున్నట్లయితే ఇందులో పది పాయింట్ రెండు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. ఈ రెండు కూడా ప్యాసింజర్ సెగ్మెంట్ ఎలక్ట్రిక్ ఆటోసే. వీళ్ళు బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ప్రకారంగా ఒక మీడియం రేంజ్ ఇంకో లాంగ్ రేంజ్ వేరియంట్ అనే రెండు ఎలక్ట్రిక్ ఆటోస్ అయితే ఇప్పుడు మార్కెట్లోకి తీసుకొచ్చారు. మొత్తం డిజైన్ పరంగా అయితే సేమ్ ఆటోస్ ఉంటాయి, బట్ లోపల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ లాంటివి మాత్రం చేంజ్ చేశారన్నమాట. కీ ఎలక్ట్రిక్ ఆటోలో మనకి తొమ్మిది పాయింట్ ఐదు ఐదు కిలోవాట్ల పీక్ పవర్ ఎలక్ట్రిక్ మోటార్ అయితే ఉపయోగించారు. నలభై ఐదు న్యూటన్ మీటర్ల టార్క్ అయితే జనరేట్ చేస్తామని చెప్తున్నారు. అలానే ఎలక్ట్రిక్ ఆటో యొక్క టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే యాభై ఐదు కిలోమీటర్లకు టాప్ స్పీడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. కీ ఎలక్ట్రిక్ ఆటోస్ యొక్క బేస్ వేరియంట్ ప్రైస్ మూడు లక్షల ముప్పై వేల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే లాంచ్ చేశారు. అదే మనకి రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్ ఇచ్చే వేరియంట్ ని మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రీవ్స్ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అల్ట్రా సిటీ ఎక్స్ట్రా అనే కొత్త ఎలక్ట్రిక్ ఆటో మార్కెట్లో తీసుకొచ్చారన్నమాట. అయితే వాస్తవానికి కంపెనీ వాళ్ళు అయితే ఎలక్ట్రిక్ ఆటో రేంజ్ నూట డెబ్బై కిలోమీటర్ రేంజ్ అని చెప్పారు. బట్ వీళ్ళు బెంగళూరు నుంచి రన్నీపేట వరకు రేంజ్ టెస్ట్ చేసి మూడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ సింగిల్ స్ట్రెచ్ లో వచ్చిందని అయితే చెప్తున్నారు అనమాట. అలానే ఎలక్ట్రిక్ ఆటోలో స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి అరవై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఆరు పాయింట్ రెండు అంగుళాల డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ కూడా ఈ ఎలక్ట్రిక్ ఆటోలో అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. అలానే బ్యాటరీ ప్యాక్ వారంటీ చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు లేదా లక్ష ఇరవై వేల కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వారంటీని కూడా ఆఫర్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ ఆటోలో తొమ్మిది పాయింట్ ఐదు కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. అలానే పది పాయింట్ ఏడు ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఈ ఆటోని మీరు ఛార్జ్ చేయడానికి సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల సమయం అయితే పడుతుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భారత్ షూర్ అనే ఒక కంపెనీ వాళ్ళు బ్యాటరీ స్మార్ట్ కంపెనీ వాళ్ళతో కలిసి ఒక వినూత్న ఐడియాతో వచ్చారన్నమాట. ఎవరైతే ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయో వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పిస్తారనమాట. మనకి ఎవరైతే ఛార్జింగ్ స్టేషన్స్ మెయింటైన్ చేస్తారో ఏమైనా ఫ్లడ్స్ వచ్చినా, లేకపోతే మనకి ఫైర్ ఇన్సిడెంట్ జరిగినా, లేకపోతే సైక్లోన్స్ లాంటివి వచ్చినప్పుడు ఈ ఛార్జింగ్ స్టేషన్స్ ఏమైనా ఒకవేళ పాడైపోతే కనుక వాటికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా వీళ్ళు భారత్ షూర్ అనే కంపెనీ వాళ్ళు అయితే కొత్తగా ఇలాంటి ఒక ఇన్నోవేషన్ ఐడియాతో అయితే వచ్చారన్నమాట. ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు మన ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్లో బ్యాటరీ ప్యాక్ గురించి లేకపోతే మోటార్ కంట్రోలర్ వారంటీ గురించి విన్నాం. బట్ ఎలక్ట్రిక్ వెహికల్కి ఛార్జింగ్ ఇచ్చే ఛార్జింగ్ స్టేషన్స్కి ఏదైతే ఇన్సూరెన్స్ అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. దీనివల్ల ఎవరైతే నిజంగా ఛార్జింగ్ స్టేషన్స్ ఎవరైతే రన్ చేస్తూ ఉంటారో, ముఖ్యంగా థర్టీ కిలోవాట్ లేకపోతే సిక్స్టీ కిలోవాట్ లేకపోతే one twenty two forty kilowatt అంత ఎక్కువ కెపాసిటీ ఛార్జర్స్ ఇన్స్టాల్ చేశారంటే వాటి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సుమారు ఒక ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు వర్త్ వాళ్ళు హై పవర్ ఉన్న ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కువ గన్స్ ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇన్సూరెన్స్ లాంటి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ విషయం అయితే అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు తమ కస్టమర్స్ కోసం బెలాస్టిక్ ప్లస్ అనే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇందులో మంచి విషయం ఏంటంటే మీ electric bike సంబంధించిన పర్ఫార్మెన్స్ పెంచుకునే విధంగా కొంచెం అనలిటిక్స్ పరంగా కానివ్వండి, ఇతర స్మార్ట్ ఫీచర్స్ని అప్గ్రేడ్ చేసిన కొత్త అప్డేట్ అనమాట. బట్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీగానే అప్డేట్ అయితే ఇస్తున్నారు. ఒకసారి ఇందులో ఉన్న మెయిన్ ఫీచర్స్ ఏంటో చూద్దాం. సో ఫస్ట్ చూసినట్లయితే బెలాస్టిక్ ప్లస్ అనే ఒక పర్ఫార్మెన్స్ మోడ్ అయితే తీసుకొచ్చారు. దీని వల్ల ఇనీషియల్ యాక్సలరేషన్ కానివ్వండి ఇంకా మరింత ఫాస్ట్గా ఉంటుందన్నమాట. పర్ఫార్మెన్స్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లే విధంగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. Next gen three power train firmware తీసుకొస్తున్నారు. ఇదేంటంటే మనకి మోటార్ కంట్రోల్ కానివ్వండి, ఇతర రైడ్ డైనమిక్స్ ని పెంచే విధంగా ఈ కొత్త ఫిల్మ్ వేర్ అయితే హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే వైలెట్ ఏఐ అని కూడా తీసుకొచ్చారన్నమాట. ఈ వైలెట్ ఏఐ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ సంబంధించిన ఇంటిగ్రేషన్ సిస్టమ్. దీనివల్ల మూడు వేల పైగా real time data points use చేసుకుని బైక్ సంబంధించిన పర్ఫార్మెన్స్ ని కంటిన్యూస్ గా ఆప్టిమైజ్ చేయడానికి హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. దీంతో పాటుగా వెహికల్ సంబంధించిన రెస్పాన్స్ ఏదైతే ఉందో F seventy seven electric bikes అన్నింటిలో కూడా రెస్పాన్స్ ఇంకా బెటర్ గా ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే పూణేకి చెందిన ఎకా మొబిలిటీ కంపెనీ వాళ్ళు ఎకా త్రీ ఎస్ మరియు ఎకా సిక్స్ ఎస్ అనే ఒక రెండు ఎలక్ట్రిక్ ఆటోస్ ని మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉందన్నమాట. ఏదైతే ఉందో ప్యాసింజర్ ఎలక్ట్రిక్ సెగ్మెంట్ ఆటోస్ అనమాట. ఇందులో ఎకా త్రీ ఎస్ వేరియంట్ ఏదైతే ఉందో ఇందులో మనకి పది కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ, అందులో కూడా ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే యూజ్ చేస్తున్నారు. మనకి అరవై కిలోమీటర్ టాప్ స్పీడ్తో నూట అరవై కిలోమీటర్ వరకు రేంజ్ ఉంటుందని చెప్తున్నారు. ఇంకొక వేరియంట్ ఏదైతే ఉందో ఎకా సిక్స్ ఎస్ వేరియంట్, ఇందులో పదిహేను కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే యూజ్ చేస్తున్నారు. పదిహేను కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో నూట నలభై కిలోమీటర్ రేంజ్ అయితే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఇందులో మనకి సిక్స్ ప్యాసింజర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది, అంటే six passengers plus driver. Previous చెప్పిన variant three passengers plus driver కెపాసిటీతో ఎలక్ట్రిక్ ఆటోని అయితే మార్కెట్ తీసుకురావడానికి అయితే ఈ కంపెనీలు అయితే రెడీ అవుతున్నారు. నెక్స్ట్ అయితే టొయోటా కంపెనీ వాళ్ళ క్రూజర్ ఎలక్ట్రిక్ కార్ ని ఇండోనేషియా మార్కెట్ లో అయితే రివీల్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. ఈ టొయోటా సంబంధించిన ఎలక్ట్రిక్ కార్ ఏదైతే ఉందో ఇందులో రెండు రకాల బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ అయితే యూస్ చేస్తున్నారు. నలభై తొమ్మిది కిలోవాట్ అరవై ఒక్క కిలో వాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అనమాట. ఈ electric car లో మనకి హైయెస్ట్ రేంజ్ చూసుకున్నట్లయితే నాలుగు వందల కిలోమీటర్ రేంజ్, అరవై ఒక్క కిలో వాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో మొత్తం ఫుల్ వీల్ డ్రైవ్ వేరియంట్ తో electric car అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే మనకి బేస్ వేరియంట్ ఏదైతే ఉందో దాంట్లో మూడు వందల కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. కార్ లోపల మనకి పది పాయింట్ రెండు ఐదు అంగుళాల టచ్ స్క్రీన్ డిస్ప్లేని కూడా ఆఫర్ చేస్తున్నారు. మరి ఇది భారతదేశ మార్కెట్ లోకి వస్తుందా లేదైతే ప్రజెంట్ అయితే క్లారిటీ లేదు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ఒక అరుదైన మైల్ రాయికి అయితే చేరుకున్నారు అనమాట. మహారాష్ట్రలో వీళ్ళ charging station పాయింట్స్ మొత్తం నాలుగు వందలకి చేరుకున్నట్టు తెలుస్తుంది. ఒకసారి అక్కడ ఏ లొకేషన్ లో వీళ్ళు charging station పాయింట్స్ ఏదో ఆఫర్ చేస్తున్నారు చూద్దామండి. మొత్తం ముప్పై ఐదు నగరాల్లో, మహారాష్ట్రలోని ముప్పై ఐదు నగరాల్లో ఛార్జింగ్ స్టేషన్స్ ఆఫర్ చేస్తున్నారు. ముంబై, పూణే, పూణే సతారా, సతారా నుండి కొల్హాపూర్, అలానే సాంగ్లీ నుంచి కొల్హాపూర్, అలానే పూణే టు పన్షెత్, ఈ మొత్తం లొకేషన్స్ లో అయితే వీళ్ళు ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. దీంతో పాటుగా light electric combine charging system, ఇది దేనికోసం ఏంటంటే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు వేరే ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీలు కూడా ఛార్జింగ్ చేసే విధంగా వీళ్ళు కొన్ని కొత్త ఛార్జింగ్ స్టేషన్స్ కూడా ఇన్స్టాల్ చేశారు. అవి మొత్తం రెండు వందల ఇరవై కూడా ఉన్నాయన్నమాట మహారాష్ట్రలో. సో దీని వల్ల ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళ స్పెసిఫిక్ ఏథర్ గ్రిడ్ దగ్గర ఛార్జింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ light commercial related electric charging station కోసం వేరే ఛార్జింగ్ స్టేషన్స్ కూడా వీళ్ళ నెట్వర్క్ని అయితే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఇక ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు అయితే ఆగస్టు నెల ఎండింగ్కి ఏథర్ సంబంధించిన కమ్యూనిటీ డేలో కొత్త electricvehicles కూడా లాంచ్ చేస్తామని ప్రకటించారు. ఈవెన్ ప్రజెంట్ ఏదైతే ఫాస్ట్గా ఛార్జ్ చేసుకుంటున్నారో మరింత ఫాస్ట్గా ఛార్జ్ అయ్యే విధంగా కొత్త ఛార్జింగ్ స్టేషన్స్ కూడా తీసుకొస్తామని చెప్పి ఏథర్ ఎనర్జీ కంపెనీ అయితే ప్రకటించారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ టీవీ కనెక్ట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive future.